కథ పేరు ఫారెన్ అబ్బాయి. ఈ కథాకాలము 1970ల నాటిది. అచ్చయింది 1979 మే మాసంలో. చాసో స్త్రీల స్థితిగతులు, వ్యక్తిత్వాల చిత్రణతో కూడిన కథలను 1943 నాటి నుండి వ్రాస్తూ వచ్చారు. ఈ కథాకాలం నాటికి పరిస్థితులు క్రమంగా మారుతూ స్త్రీ చైతన్య పరిధిని పెంచాయి. ఈ కథలో జానకి ఎంఎస్సి పాస్ అయి రీసెర్చ్లో చేరి డాక్టరేట్ పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఫారెన్ నుండి పెళ్లి చూపులకు వచ్చిన యువకుని భావజాలాన్ని ఆమె పసిగడుతుంది. విదేశీ వ్యామోహంలో డబ్బు దాహంతో ఉన్నాడతడు. చదువుకున్నది కనుక అమెరికాలో ఆమెకు వెంటనే ఉద్యోగం వస్తుందనే దృష్టి తప్ప ఆమెకు హృదయము మెదడు ఉన్నవని గుర్తించడు. డబ్బు కోసం అమెరికాకి వెళ్ళాలా, రీసెర్చ్ చేయడానికి, అక్కడ అందుకు అవకాశాలు ఎక్కువ కాబట్టి వెళ్తే వెళ్ళాలి అంటుంది. తన ఇష్టాయిష్టాలను భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించక అప్పుడే తన మీద అధికారం ఉన్నట్టు మాట్లాడుతున్న యువకుని పట్ల తన తిరస్కారాన్ని ఘాటుగా వ్యక్తపరుస్తుంది. భంగపడిన ఆ యువకుడు లేచి కాఫీ అయినా తాగకుండా వెళ్ళిపోతాడు. కథ విందాం. కథ పేరు ఫారిన్ అబ్బాయి. చిట్టయ్య కొడుకు ఎవడో అనుకున్నాను. అమెరికాలో మరోసారి ఎంఎస్సి చేసి ఉద్యోగం దొరికితే అక్కడే స్థిరపడిపోయాడు. వాడు దేశం వచ్చాడు. పెళ్లి చేసుకొని పెళ్ళాన్ని వెంటబెట్టుకుని పోతాడు. నేనెరిగిన చిట్టయ్య కొడుకే పద్మనాభం. అందుకే వెంకట్రామయ్య నన్ను బతిమాలుతున్నాడు, ఈ ఫారెన్ సంబంధం వాడి కూతురు జానకికి చూసి పెట్టమని. వెంకట్రామయ్య రెవెన్యూ ఉద్యోగి. ఇద్దరు కొడుకులకి పెద్ద చదువులే చెప్పించాడు. పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. కూతురు ఎంఎస్సి చేసి రీసెర్చ్లో చేరి డాక్టరేట్ పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. ఫారెన్ పెళ్లి కొడుక్కి అన్ని విధాలా తగిన పెళ్లి కూతురు. వెంకట్రామయ్య రెవెన్యూలో గుమాస్తాగా చేరిన దగ్గర నుంచి ఘటికుడే. అయితే నోట్లో సంస్కారం, విద్యాగంధం లేవు. అందుకే నన్ను పురమాయించాడు. 25,000 కట్నం ఇస్తానని, పెళ్లి ఘనంగా చేస్తానని చెప్పాడు. చేస్తాడు. ఎరిగిన చిట్టయ్యే కదా, ఏంరో అంటే ఏంరో అని పలకరించుకున్నాము. స్వతహాగా చిట్టయ్య చాలా అల్పుడు. అయినా కొడుకు కొండ మీదికి పోయాడన్న గర్వం మొహంలోకి వచ్చేసింది. ఇరుకు సందులో వాడి ఇల్లు చూస్తూనే వాడి మార్పు కనపడిపోయింది. కొడుకు నెల నెల $50 పంపుతున్నాడు. ఇంటి గోడలకి గట్టిగా సిమెంట్ అతికించాడు. తెల్లగా వెల్ల వేయించాడు. సావిట్లో ఓ సోఫా పెట్టాడు.
నెత్తిమీద దూలానికి ఫ్యాన్ తగిలించాడు. చిట్టయ్యకి వివరాలు చెప్పాను. జానకి చదువు బాగా సరిపోతుంది. కాస్త ఇచ్చుకోగలడా అన్నాడు చిట్టయ్య. వెంకట్రామయ్య రెవెన్యూవాడు, ముందు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చూసుకొని అన్నాను. ఎందుకు చెప్తున్నానంటే వాడొచ్చినందుకు పెళ్లి కూతుర్ని తీసుకెళ్ళినందుకు చచ్చేటంత అవుతుందయ్యా అన్నాడు. నాకు తెలుసు, నువ్వు నీ కొడుకుని పిలువు, అతన్ని ఆహ్వానిస్తాను. చంపేశావు, వాడిక్కడ లేడు, వాడి ఇంట్లో ఉండగలడా? అది ఎప్పుడో పూర్వం మాట. మనిషి పూర్తిగా మారిపోయాడురా, అంతా అమెరికన్ పద్ధతి, హోటల్లో ఉన్నాడు, మనమే అక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి అన్నాడు. పద్మనాభం ఆ ఇంట్లోనే పుట్టి అక్కడే పెరిగి అక్కడ ఉండే చదివి అమెరికా వెళ్ళాడు. సరే ఆటోలో పోదాం పదా అన్నాను. చంపేశావు, ఆటోలో వెళ్తే ఇంకేమైనా ఉందా, మీద పడిపోతాడు. ట్యాక్సీ కట్టుకు వెళ్లాల్సిందే, లేకపోతే వాడికి పరువు తక్కువ. ఇలాంటి పట్టింపులు ఇన్ని అన్నీ కావు. ట్యాక్సీ కట్టుకుని వెళ్ళాం. పెద్ద హోటల్లోనే పద్మనాభం దిగాడు. వాడికి పాశ్చాత్య పద్ధతిని తిండి, పాయిఖానా కావాలి. రెండు ఉన్న హోటల్లో దిగాడు. వాణ్ణి చూడగానే నా మతిపోయింది. అమెరికా నుంచి వచ్చిన నీగ్రో అంటే సరిపోతుంది. నీగ్రో నలుపు నిగనిగలాడుతూ అందంగా ఉంటుంది. ఆ నలుపుకి వ్యామోహపడే తెల్లవాళ్లు కోకొల్లలు ఆడామగ. వీడి నలుపు వెలవెలలాడుతూ ఉంది. నెత్తి మీద అడుగెత్తు వెంట్రుకలు పెంచాడు. చెంప వెంట్రుకలు చెవుల వార నుండి గెడ్డాందాకా దించి పెంచుకున్నాడు. చెవులు వెంట్రుకల్లో కనపడ్డం లేదు. బొద్దు మీసాలు పెదిమెల మీంచి పెదిమెల పక్క నుంచి కిందకి దించేశాడు. కళ్ళు ముక్కు మూతి వెంట్రుకల సంపదలోంచి ఆనడం లేదు. మూడు వెంట్రుకల్లో మునిగిపోయాయి. జాంబవంతుడి అవతారంలా ఉన్నాడు. జానకి లాంటి పిల్లకి వీడెక్కడ మొగుడు అని అనిపించేసింది. జానకి తెలివైంది. మొహం నిండా నిండి దాని తెలివి కళ్ళల్లో తలతల్లాడుతూ ఉంటుంది. తెల్లతోలు. వాడు చూస్తే ఎంఎస్సీ గాడు, ఇది చూస్తే డాక్టరేట్ పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంది. వాడు అమెరికాలో డబ్బుకేదో ఉద్యోగం మంచిదో బాడుకాదో చేస్తున్నాడు. అక్కడ బాడుగా ఉద్యోగాలు చేస్తూ ప్రగల్భాలు ఇక్కడ చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అయినా ఏం చెప్పగలం? అమెరికా వెళదాం, అక్కడ ఉందాం అన్న వ్యామోహం జానకికి ఉందేమో. జాంబవంతున్నైనా కట్టుకొని పశ్చిమార్ధగోళానికి ఎగురుదామని కోరిక ఉందేమో, అది ఒప్పుకుంటుందేమో అని అనుమానం వేసింది. పెళ్లి కూతుర్ని వచ్చి చూడవలసిందిగా పద్మనాభాన్ని ఆహ్వానించాను. ఎప్పుడు నన్ను మీరు తీసుకెళ్లగలరు అని ప్రశ్నించాడు. అంటే వాణ్ణి ట్యాక్సీలో మా ఊరు తీసుకెళ్లి పిల్లని చూపించాలన్నమాట. ఆ ఖర్చు మనం పెట్టుకోవాలి. మధ్యాహ్నం 1 గంటకి అని నిశ్చయంగా చెప్పాను. పిల్లని చూసి వాళ్ళు సాయంకాలానికి తిరిగి వచ్చేయచ్చు.
ముందు సీట్లో చిట్టయ్య కూర్చున్నాడు. వెనక పద్మనాభం నేను విశాలంగా కూర్చున్నాం. అక్కడి నుంచి సిగరెట్లు తెగ ఊదేస్తూ వాడి ఇంగ్లీష్లో వాడి తెలివి నా మీద ప్రయోగించడం మొదలెట్టాడు. నిజంగానే వాడి యాంకీ యాస పదజాలం నాకు అక్కడక్కడా బోధపడటం లేదు. మీరు తెలుగులో చెప్పండి, నాకు బోధపడటం లేదు అన్నాను. తెలుగా తిన్నగా రాదేమో, సంవత్సరాలు అయిపోయిందేమో, వెనక్కి పోయింది. మా అమ్మ దగ్గర ఇంగ్లీష్ వచ్చేస్తున్నది, రోజు రోజుకి తెలుగు వెనక్కి పోతున్నది అన్నాడు. రోడ్డు తారు రోడ్డే, ఎదురుగా బళ్ళు వస్తే తప్పుకునేటప్పుడు కారు తిరిగితే గతుకులు గోతులు, కారు కిందికి మీదికి ఎగురుతున్నది. అంతట్లో స్పీడ్ బ్రేకర్ వచ్చి కారు ఒక్క ఎగురు ఎగిరి కిందకి పడి కుదుపు కుదిపేసింది. ఇక్కడ రోడ్లున్నాయా, దిక్కుమాలిన రోడ్లు అన్నాడు పెళ్లి కొడుకు. వాడు ఇక్కడి రోడ్లు అంటే ఒళ్ళు మండింది. అయినా ఊరుకున్నాను. మనది ఇప్పుడప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశం అని సంజాయిషి మర్యాదగా చెప్పాను. ఏం దేశమో ఏం పాడో, ఒళ్ళు హోనం అయిపోతున్నది అన్నాడు. రోడ్డు వెంట జనం విపరీతంగా పోతున్నారు. పల్లెటూళ్ళ వాళ్ళు మంగళవారం సంతకి పోతున్నారు. బిబ్బెబ్బెబ్బే చూడండి, ఇక్కడ మనుషులు మనుషుల్లా లేరు, పశువులు, పశువుల మందలు, రోడ్డు సెన్స్ లేదు. ఇక్కడి రోడ్లు ఘోరం, ఇక్కడ మనుషులు మరీ ఘోరం అన్నాడు. ఇక్కడ ఇక్కడ అంటున్నారే, మన రోడ్లు మన మనుషులు అనండి. నేను వాణ్ణి అమెరికా నుంచి వచ్చిన బుద్ధిహీనుడిగా భావిస్తున్నానని బోధపడినట్టే ఉంది. వాడి నాలికకి అడ్డంగా స్పీడ్ బ్రేకర్ తగిలింది. మా వాడు పూర్తిగా అక్కడి వాడైపోయాడు అని వాళ్ళ నాన్న చిట్టయ్య ముందు సీట్లోంచి మా సీట్లోకి కొంగలాగా మెడవాల్చి నవ్వాడు. అక్కడ యాంకీలు వీళ్ళని ఏమనుకుంటున్నారో అన్నాను. అనకూడదు కానీ అన్నాను. ఏమైనా సెకండ్ క్లాస్ సిటిజన్లే కదా. పద్మనాభం మొహంలో వెంట్రుకలు చిట్లించుకున్నాయి. మా ఊరు వెంకట్రామయ్య ఇల్లు చేరేదాకా నోరు విప్పి మరీ మాట్లాడలేదు. తోవకడాకు సిగరెట్లు కాల్చుకున్నాడు. సావిట్లోకి జానకిని రమ్మని వాళ్ళకి పరిచయం చేశాం. మాతో పాటు అది ఓ కుర్చీలో కూర్చుంది. పద్మనాభాన్ని పరిశీలనగా చూసింది. పెళ్లి కూతురికి నచ్చలేదు అని నాకు తెలిసిపోయింది. పెళ్లి కొడుకు మొహంలో భావాలు వెంట్రుకల మధ్య బోధపడకపోయినా వాడి కంఠస్వరంలో ఆమోదం కనపడిపోయింది. పద్మనాభం వాడికి వాడే పెళ్లి కూతురుతో డైరెక్టుగా మాటలు ప్రారంభించాడు. మీకు అమెరికాలో వెంటనే ఉద్యోగం వస్తుందండి అన్నాడు. పెళ్ళాం కూడా సంపాదనాపరురాలు కావడం కావాలి, డబ్బు కావాలి. నాకు ఇక్కడ మాత్రం దొరకదాయే అని మహాగోళజనంగా జానకి సమాధానం చెప్పింది. అక్కడి జీతము ఇక్కడి జీతంతో చాలా రెట్లు గుణించాలి అన్నాడు. డబ్బు ప్రలోభం. డబ్బు కోసం అమెరికా వెళ్ళాలా? రీసెర్చ్ చేయడానికి అక్కడ అవకాశాలు ఎక్కువ కాబట్టి వెళ్తే వెళ్ళాలి అన్నది.
అందుకైనా అమెరికాలో ఉండాలి, ఏదైనా ఒకటే అన్నాడు పద్మనాభం. ఇక్కడ ఇంత డబ్బు రాదని చెప్తున్నాడు కదా అన్నాడు చిట్టయ్య. వాడికి పిల్ల నచ్చింది, ఖాయమే. ఒక్క విషయం నేను ముఖ్యంగా చెప్పాలండి. నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి అక్కడ పద్ధతిని బతకడానికి నిర్ణయించుకుని రావాలి అన్నాడు. పిచ్చి ముండా కొడుకు జానకి వాణ్ణి ఆమోదిస్తుందనే భావంతోటే ఉన్నాడు. గౌను కట్టుకోవాలా అండి అని సాగదీస్తూ అడిగింది జానకి. అందులోని వెటకారం ఆ జాంబవంతుడికి అర్థం కాలేదు. కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కట్టుకుంటే మంచిదే అన్నాడు. జుత్తు బాబు చేసుకోవాలా అండి అని అడిగింది. బాబు చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అక్కడ అదే బాగుంటుంది అన్నాడు. అక్కడ వాళ్ళ తిండే తినాలా అండి అని అడిగింది. నేను అమెరికన్ తిండి మహా ఇష్టంగా తింటాను, ఇక్కడ తిండి నేను తినలేను, మన తిండి కావాలంటే వండుకోవాలి అన్నాడు. పెళ్ళాం దాని వంట అది చేసుకు తినొచ్చు అనే సూచన ఉంది. కథ అడ్డంగా పోతున్నదని వెంకట్రామయ్య కనిపెట్టాడు. కాఫీ పంపించు అని పెళ్ళాన్ని కేకపెట్టాడు. పెళ్లి చూపులు చాలా దూరం వెళ్ళిపోయాయి. అక్కడ నీగ్రోలు ఎవరైనా మీకు స్నేహితులు ఉన్నారా అండి అని ప్రశ్నించింది. స్నేహితులు లేరు, మా ఆఫీసులో స్టెనో మాత్రం నీగ్రస్, పెద్ద ఆవిడ. మిమ్మల్ని అక్కడ నీగ్రోల కన్నా తక్కువగా చూస్తారా ఎక్కువగా చూస్తారా? చంపేశారు. అక్కడ మన వాళ్ళు అమెరికన్ అమ్మాయిల్ని పెళ్లాడారు, వాళ్ళని సమాజంలో గౌరవంగా చూస్తున్నారు. కానీ నీగ్రో తెల్లమ్మాయిని పెళ్లాడినా నీగ్రెస్ తెల్లబ్బాయిని పెళ్లాడినా చిక్కులో పడతారు అని పాపం వివరంగా చెప్పాడు. మీరు కాస్త స్నేహాలు పెంచుకొని ఒక నీగ్రెస్ని పెళ్లాడండి, అన్ని విధాలా మీకు తగిన ఇల్లాలవుతుంది అని సలహా ఇచ్చింది జానకి. అదేంటే ఆ మాటలు అని నిర్ఘాంతపోయాను. నీకేం మతిపోయిందా అన్నాడు వెంకట్రామయ్య. మీ సలహా కోసం నేను ఇక్కడికి రాలేదు అని పద్మనాభం లేచి నిలుచుండిపోయాడు. మొహం వేళ్లాడేశాడు. అయితే ఇంక మీరు వెళ్ళొచ్చు అన్నారు జానకి. చిట్టయ్య ఏదో అందామని ఎవరినండమో ఏమిటండమో బోధపడిన వాడిలా మొహం అందరి పక్కకి తిప్పడం మొదలుపెట్టి వాడు నిల్చుండిపోయాడు. వెంకట్రామయ్య పెళ్ళాం కాఫీ కప్పులతో ట్రే పట్టుకొచ్చింది. పెళ్లి కొడుకు గుమ్మం దాటి మెట్లు దిగి కారు దగ్గరికి పోయాడు. వాడి వెంటే చిట్టయ్య వెళ్ళిపోయాడు. పెళ్లి కొడుకు బుర్ర చుట్టూ వ్యాపించిన వెంట్రుకల్లోంచి వాడి మనోభావాలు వ్యక్తం కాలేదు. కాఫీ అయినా తాగకుండా వచ్చిన తోవనే పోయాడు. ఇది ఫారెన్ అబ్బాయి అనే కథ. ఈ కథ 1979వ సంవత్సరం మే మాసంలో సౌమ్య మాసపత్రికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.